Omega three fatty acids ఆరోగ్యానికి మంచిది అని తెలుసు, హార్ట్ డెవలప్మెంట్, బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడతాయి అని తెలుసు. అంతేకాకుండా యాంటీ ఏజింగ్కి ఉపయోగపడుతుంది, వయసు మితిమీరకుండా స్కిన్ మీద వ్రింకిల్స్ రాకుండా కూడా ఉపయోగపడుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ omega 3 fatty acids మగవారిలో sperm health, స్పర్మ్ కణాలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి పదార్థాల్లో మీరు తీసుకునే ఆహార పదార్థాల్లో ఈ omega 3 fatty acids ఎలా ఉన్నాయి, ఎంత మోతాదులో ఉన్నాయి అనేది చూద్దాం. అయితే omega 3 fatty acids అనగానే మనకి హెల్త్కి ఉపయోగకరం అని తెలుసు. వీటిని తీసుకోవటం వల్ల హార్ట్ అటాక్స్, హార్ట్లో బ్లాక్స్ రావటం, వీటన్నిటిని ప్రివెంట్ చేయొచ్చు అని తెలుస్తుంది. దీనికి గల ముఖ్యమైన కారణం ఇవి హెల్దీ ఫ్యాట్స్. ఈ ఫ్యాట్స్ తీసుకోవటం వల్ల మీకు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోయి గుడ్ కొలెస్ట్రాల్ కంటెంట్ బాడీలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హార్ట్కి కానీ బ్రెయిన్కి కానీ వెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడిపోయి హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇదే ప్రాసెస్లో ఈ గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నప్పుడు, రక్తనాళాలు బ్లాక్ అవ్వకుండా ఉన్నప్పుడు, టెస్టిస్కి వెళ్ళే రక్త ప్రసరణ మంచిగా ఉంటే కూడా టెస్టిస్లో స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా మీకు స్పర్మ్లో ఉండే స్పర్మ్ పైన సెల్ పైన ఉండే సెల్ మెంబ్రేన్, ఈ సెల్ మెంబ్రేన్ పల్చగా ఉండటానికి ఉపయోగపడేవి omega 3 fatty acid. ఇది ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఈ స్పర్మ్ వెళ్ళి ఎగ్ని కలిసేటప్పుడు ఎగ్ చుట్టూగా ఉండే పెంకులాగా ఉండే షెల్ లోపలికి పియర్స్ చేసుకుని వెళ్ళాలి. ఈ జోనా పెలుసిడా పియర్స్ చేయడానికి జరిగే యాక్రోజోమల్ రియాక్షన్ కెపాసిటేషన్, అంటే ఎగ్ స్పర్మ్ కలిసే ప్రక్రియలో ఫర్టిలైజేషన్ అయ్యే ప్రాసెస్లో ఈ స్పర్మ్ యొక్క హెల్త్, ఆ స్పర్మ్ మెంబ్రేన్ యొక్క హెల్త్ బాగుండి దాంట్లో ఉన్న omega 3 fatty acids మంచిగా మంచి సరైన మోతాదులో ఉంటే ఇంప్లాంటేషన్ హైయెస్ట్ ఉంటుంది. So friends, omega three fatty acids ఎలా ఉంటాయి, ఏ ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటే మీకు ఈ omega 3 fatty acids పుష్కలంగా దొరుకుతాయో చూద్దామా. చాలామంది నాన్ వెజిటేరియన్ తింటేనే ఫిష్ తీసుకుంటే omega 3 fatty acids బాగా వస్తాయి అని వింటుంటాం. Fish liver oil, cod liver oil capsules వీటన్నిటిని తీసుకుంటే omega 3 fatty acids వస్తాయని అనుకుంటూ ఉంటారు. అయితే మనం ఈ వీడియోలో ఫిష్లోనే ఉంటాయా, ఏ టైప్ ఆఫ్ ఫిష్లో ఎంత omega 3 fatty acids ఉంటాయి, చికెను మటన్లో ఉండవా, ఏ part of chicken and mutton తీసుకుంటే మీకు omega 3 fatty acids వస్తాయి. And if you are vegetarian, don't stop watching this video, continue watching, because ఎండ్లో వెజిటేరియన్స్ కూడా ఏ టైప్ ఆఫ్ ఫుడ్స్లో highest omega three fatty acids ఉంటాయి అనేది కూడా చెప్పబోతున్నాను. ఇప్పుడు నార్మల్గా రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి ఈ omega 3 fatty acids అంటే, అడల్ట్ లైఫ్లో one point four to one point six milligrams ప్రతిరోజుకి మనకి ఈ omega 3 fatty acids అవసరం పడతాయి. చిన్న వయసులో ఇంకొంచెం తక్కువ మోతాదులో అంటే less than one, one point two అట్లా అవసరం పడుతుంది. ఈవెన్ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి కూడా one point four to one point six milligrams వరకు మనకి అవసరం పడుతుంది. అయితే మనకి చికెన్ మటన్లో చూసుకుంటే zero point zero three milligrams ఉంటాయి వంద గ్రాముల చికెన్ మటన్. ఇదే వంద గ్రాములు ఫిష్తో చూసుకుంటే ఫిష్లో మనకి ఫ్రెష్ వాటర్ ఫిష్, బొచ్చ, శీలవతి ఇటువంటి ఫిషెస్లో అసలు omega three fatty acids content almost negligible ఉంటుంది చికెన్ మటన్తో పాటు సమానంగా. మనకి పులస చేప, బొమ్మిడాలు ఇటువంటి రకమైన ఫిషెస్, సాల్ట్ వాటర్ సముద్రపు చేపల్లో వీటిల్లో omega 3 fatty acids ఎక్కువగా చూస్తూ ఉంటాం. బొమ్మిడాల్లో మనకి మూడు వందల ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది ప్రతి వంద గ్రామ్స్కి. అట్లనే మనకి పులస కొంచెం ఎక్స్పెన్సివ్ ఫిష్ కదా, దీంట్లో కూడా మూడు వందల డెబ్బై milligrams omega three fatty acids ఉంటాయి. అందుకని చికెన్ మటన్ కన్నా ఫిష్ తింటే మనకి ఈ కొంత మోతాదులో omega 3 వస్తుంది అనుకుంటాం. వారానికి రెండు మూడు రోజుల వరకు తీసుకోమని చెప్తుంటాం. ఒకవేళ చికెన్ కాను మటన్ తినాలి అనుకుంటున్నప్పుడు దీంట్లో liver content, chicken liver, mutton లివర్లో మనకి around one twenty to one thirty eight milligrams omega three fatty acids ఉంటాయి ఎవ్రీ హండ్రెడ్ గ్రామ్స్కి. మరి వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటి, మరి ఎట్లా దొరుకుతుంది మనకి అంటే, most important thing and the happiest thing ఏంటి అంటే వాల్నట్స్. వాల్నట్స్ మనకి బ్రెయిన్ షేప్లో ఉంటాయి కదా, సో ఈ వాల్నట్స్లో మనకి highest omega three fatty acids ఉంటాయి. ఎంత ఉంటాయో తెలుసా మీకు? Eight thousand seven hundred and ten milligrams ఉంటాయి ప్రతి హండ్రెడ్ గ్రామ్స్ వాల్నట్స్కి. అంటే మీరు రోజుకి క్రమం తప్పకుండా మూడు నుంచి నాలుగు వాల్నట్స్ తీసుకుంటూ ఉంటే మీకు daily requirement of omega three fatty acids వచ్చేస్తాయి. సో స్పర్మ్ హెల్త్కి, యాంటీ ఏజింగ్ ప్రాసెస్కి, మీ heart health కి, హైపర్ టెన్షన్ రాకుండా ఉండటాన్ని, వీటన్నిటికీ కూడా ఎక్కువ ప్రాసెస్, కుకింగ్, వెళ్ళి కొనుక్కుని తెచ్చుకోవాలి చేపలు, ఇటువంటివి ఏమీ లేకుండా రోజు ఒక మూడు కానీ నాలుగు కానీ వాల్నట్స్ రాత్రిపూట పడుకునేటప్పుడు నానబెట్టుకోండి. ప్రొద్దున్నే లేచిన తర్వాత నానబెట్టిన వాటర్ని పారపోసేసి వాల్నట్స్ని తినండి. You will get your omega three fatty acids. ఇంకొక ఇంపార్టెంట్ హెంప్ సీడ్స్ అని ఉంటాయి. వీటిల్లో కూడా eight thousand milligrams omega three fatty acids ఉంటాయి.
మనకి బాగా ఫ్రీక్వెంట్గా దొరికే అవిసె గింజల్లో కూడా ప్రతి వంద గ్రాములకి twelve thousand nine fifty milligrams omega three fatty acids ఉంటాయి. So highest content of omega three fatty acids flax సీడ్స్లో ఉంటాయి. ఈ అవిసె గింజల్ని కొంతవరకు నానబెట్టుకుని ఏదో ఒక రకంగా కూరల్లో వేసుకోవచ్చు, మీరు తీసుకునే హెల్త్ డ్రింక్స్లో వాడుకోవచ్చు. నానబెట్టుకున్న వాటిని తీసుకోవటం వల్ల ఒక స్పూన్ అవిసె గింజలు తీసుకుంటూ ఉంటే కూడా మీకు కావాల్సిన required amount of omega three fatty acids వస్తాయి. ఈ omega three fatty acids animal based అవనివ్వండి, ప్లాంట్ బేస్డ్ అవనివ్వండి, స్పర్మ్ క్వాలిటీ, ఫర్టిలిటీ ఇంప్రూవ్మెంట్కి, ప్రెగ్నెన్సీలో, డెలివరీ అయిన తర్వాత బాలింతలకి కూడా ఇవి ఎంతో ఉపయోగపడతాయి. బేబీ డెవలప్మెంట్, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఇవి ఉపయోగపడతాయి. So friends, if you are a non vegetarian, chicken మటన్ని కొంతవరకు మనకు omega 3 fatty acids కావాలి అనుకుంటే చికెన్ మటన్లో మీకు లివర్ ఇష్టమైతే హ్యాపీ, లేకపోతే ట్రై అన్ ఆల్టర్నేటివ్ ఫిష్. ఇవన్నీ ఎందుకు మనం మనం తినే కంటిన్యూ చేద్దాము అనుకుంటే సింపుల్గా రోజుకి రెండు మూడు వాల్నట్స్ తీసుకోండి, ఒక స్పూన్ అవిసె గింజలు ఏదో ఒక రూపేనా ఏదో ఒక డైట్లో ఏ టైంలో అయినా పర్వాలేదు తీసుకోండి. If you are watching my videos for the first time, దయచేసి నా వీడియోస్కి సబ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీ సైడ్ నుంచి మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. See you again in my next video.